నేను ఒక ప్రొఫెసర్ అండి, ఆర్థోపెడిక్ సర్జన్ని మెడికల్ కాలేజ్లో. ఈరోజు ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన టాస్క్ డిపార్ట్మెంట్ సిన్హా గారికి, అలాగే ప్రదీప్ గారికి, అలాగే ఈరోజు ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో మెడి ఇంపాక్ట్, ఇది యుఎస్ బేస్డ్ రిజిస్టర్డ్ బాడీ అండి. These are the founders of young people, students actually, not young students are organizing this all over వరల్డ్లో. ఈ ఆర్గనైజేషన్ మెడికల్ సమస్యల మీద ఆల్ ఓవర్ వరల్డ్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అలాగే hands on work. So they explain, అంటే ప్రతి కంట్రీలో కూడా ఈ అవేర్నెస్ తీసుకురావడానికి ఈ ఆర్గనైజేషన్ ద్వారా ఈ young children are doing this. C P R అనేది మీ అందరికీ అవేర్నెస్ ఉంది. ఈ మధ్యకాలంలో మీరు తె- చూసి ఉంటారు, రాజ్ కుమార్ హీరో, అలాగే గౌతమ్ రెడ్డి మినిస్టర్, అలాగే తారక రత్న హీరో, ఈ ముగ్గురు హార్ట్ అటాక్తో చనిపోయారు. అది మీకు తెలిసింది. కానీ రోజు మేము కనీసం ఒక ఐదారుగురు ఆ, చనిపోతున్నారు హార్ట్ అటాక్తో. సో ఇట్లాంటి heart attacks నుంచి సేవ్ చేయడానికి సేవ్ చేయడానికి ఈ సిపిఆర్ అనే ప్రోగ్రామ్ సెమినార్గా కానీ లేకపోతే వర్క్షాప్గా కానీ కండక్ట్ చేయడానికి ఈ మెడ్ ఇంపాక్ట్ అనే ఆర్గనైజేషన్ నుంచి ఇద్దరు పిల్లలు ఆల్ ఓవర్ వరల్డ్ తిరిగి ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు కూడా మీకు seminar plus even hands on workshop కూడా ఇది it will be done. So దీన్ని మీరు చూస్తే చాలా ఈజీగా ఉంటుంది, it's very simple అనిపిస్తుంది. కానీ unless until you practice, you will not be perfect. So ఇది గమనించండి. మేము చెప్తుంటే మీకు ఈజీగా ఉంటుంది, మేము చేస్తుంటే ఈజీగా ఉంటుంది, ఇంతేగా అనిపిస్తుంది. కానీ చేసేటప్పుడు చాలా తప్పులు చేస్తారు మీరు. This is fact. So ఒకసారి వచ్చి ఇక్కడ ప్రాక్టీస్ చేయండి, చెప్పింది చూడండి. అంతేకాకుండా ఏమైనా తప్పులు ఉంటే మేము కరెక్ట్ చేస్తాం. తద్వారా మీరు మనుషుల్ని సేవ్ చేయొచ్చు. మా కాన్సెప్ట్ అంటే ఏంటంటే each one save one. Each one save one అంటే మీరు మీ పక్కనున్న వ్యక్తి సడన్గా heart attack వస్తే ఎలా కాపాడాలన్నది ఈ కాన్సెప్ట్ అండి, each one save one. So ఈ కాన్సెప్ట్లో మనం అంతా పనిచేయాలి. ఎవ్రీ వన్ హస్బెండ్కి ఇలాంటి heart attack వస్తే వైఫ్ సేవ్ చేయాలి, వైఫ్కు ఇలాంటి ప్రాబ్లం వస్తే హస్బెండ్ సేవ్ చేయాలి, వాళ్ళకి ప్రాబ్లం వస్తే చిల్డ్రన్ సేవ్ చేయాలి, ఈవెన్ గ్రాండ్ పేరెంట్స్ ఉంటారు. వీళ్ళందరినీ ఈ ఎమర్జెన్సీ మెడికల్లో సేవ్ చేయాల్సిన సిపిఆర్ని మాత్రం మీరు తప్పకుండా మీరు మీ చేతులతో ప్రయత్నం చేస్తే కానీ మీరు నేర్చుకోలేరు. సో మళ్ళీ పదే పదే చేస్తూ చెప్తున్నాను, చూస్తే చాలా ఈజీగా ఉంటుంది, చేసేటప్పుడు చాలా తప్పులు చేస్తారు. మీరు ఈ ప్రాక్టీస్ చేయండి. ఈ ప్రాక్టీస్ కేవలం బొమ్మల మీద చేయండి, మనుషుల మీద చేయకండి. మోస్ట్ డేంజరస్. నార్మల్ పర్సన్ మీద ఎప్పుడు ప్రాక్టీస్ చేయొద్దండి, రిబ్స్ ఇరిగిపోతాయి.
Unless until brain, heart, lung stop అయితే తప్ప సిపిఆర్ చేయకూడదు. ఫిఫ్టీన్ సెకండ్స్లో హార్ట్, లంగ్, బ్రెయిన్.